తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితుల కోసం టాలీవుడ్ నుంచి హీరోలు భారీ సాయం ప్రకటిస్తున్నారు. ప్రకృతి విపత్తు ఏదైనా సహాయంలో ముందుండే మెగా ఫ్యామిలీ ఈసారి కూడా తమ పెద్ద మనసు చాటుకుంది. అందరూ కలిసి ఎనిమిది కోట్ల రూపాయలను సహాయంగా అందించారు. ప్రజలకు, బాధితులకు అండగా మేము సైతం అంటూ మెగా ఫ్యామిలీ నుంచి ఒక్కొక్కరుగా ముందడుగు వేశారు. జనసేనాని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆరు కోట్లు విరాళంగా ప్రకటించారు. మెగాస్టార్ చిరంజీవి కోటి రూపాయల విరాళం ప్రకటించారు. చిరు తనయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కూడా కోటి రూపాయల విరాళం ఇచ్చారు. ఏపీ, తెలంగాణ సీఎం సహాయ నిధికి చిరంజీవి, చెర్రీ నుంచి చెరొక కోటి రూపాయలు విరాళంగా వచ్చాయి. దీంతో మెగా కుటుంబం నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు రెండు కోట్ల రూపాయల విరాళం వచ్చినట్లయింది. వయనాడ్ విపత్తు టైంలోనూ తండ్రి కొడుకులు కలిసి కోటి రూపాయల విరాళం ఇచ్చారు. ఇక పవన్ కళ్యాణ్ మొత్తం మీద ఆరు కోట్లు ఇచ్చారు. ఈ ఏడాది మెగా ఫ్యామిలీ నుంచి తొమ్మిది కోట్ల రూపాయల విరాళాలు వచ్చాయి. మెగా ఫ్యామిలీ సహాయం చూసి అభిమానులు ప్రశంసలు గుప్పిస్తున్నారు. మీరు గొప్పోళ్ళు అంటూ పోస్టులు పెడుతున్నారు. కోటి రూపాయలు విరాళం ఇవ్వటం అంటేనే మామూలు విషయం కాదు. అలాంటిది ఒక్క కుటుంబం నుంచి ఎనిమిది కోట్ల రూపాయలు సహాయం రావటం అంటే ఇందుకు కదయ్యా మిమ్మల్ని దేవుళ్ళని అనేది అంటూ ఎమోషనల్ పోస్టులు పెడుతున్నారు ఫ్యాన్స్. నిజానికి అభిమానులకు కానీ తెలుగు గడ్డకు కానీ ఎలాంటి ప్రమాదం వచ్చినా, విపత్తు వచ్చినా మెగా ఫ్యామిలీ ఎప్పుడూ ముందుంటుంది. చిరు ప్రతిసారి తన వంతుగా సహాయం ప్రకటిస్తూనే ఉంటారు. అయితే ఇప్పుడు సాయంతో ఆ సహాయంలో ముగ్గురు పోటీ పడుతున్నారు అంటూ ఫ్యాన్స్ మురిసిపోతున్నారు.